ఉన్నప్పుడు తండ్రి ఏదైనా చెప్తే మన మంచికి చెప్తారా, చెడుకు చెప్తాడా? మంచిగా చెప్తారు కదా, అది అందరు నమ్ముతారా? నేనైతే నమ్మేదిలే ముందు. దేనికంటే ప్రతి దానికి మా నాన్న నన్ను కొడతాడు, మా చెల్లెళ్ళు వాళ్ళని ఏమన్నాడు అనుకునేవాడిని. కానీ కోవిడ్కి వచ్చిన తర్వాత నా నాన్న అప్పుడు ఎందుకు కొట్టాడో, అప్పుడు ఆయన ఎందుకు చెప్పాడో అర్థమైంది. అంటే మన నాన్న మాట మనం వినకుండా ఉండి మనం బాధ తగులుతుంది కదా, మనకు దెబ్బలు తగులుతాయి కదా, అప్పుడు తెలుస్తుంది ఎందుకు నాన్న అలా చెప్పాడని. అలాగే మన సంఘంలో ఉన్న బిడ్డలు మనం అందరం మనం ఒక కుటుంబం అని చెప్తూ ఉంటాను. ఇక్కడ ఈ స్థానంలో నిలబడిన వ్యక్తి మనకు తండ్రితో సమానం, అవునా? ఎందుకు మనకు కొన్ని మాటలు చెప్తాడు ఏదైనా ఒక పొరపాటు జరుగుతూ ఉన్నా, ఒకటి మొదటిగా దేవుడు ఆయన వాక్యం ద్వారా బయలుపరుస్తాడు కొన్ని మాటలు. ఆ మాటలో మనకు ఏదైనా ఆ మాట నాకే ఈ దినమున దేవుడు ఈ మాట ద్వారా నాతోనే మాట్లాడినాడు అని మనం దాన్ని స్వీకరించి మన జీవితాన్ని సరి చేసుకుంటే మన జీవితం మారి. ఇది మొదటిది. రెండోది, ఏదైనా పొరపాట్లు జరిగినప్పుడు ఇక్కడున్న తండ్రి ఏదైనా హెచ్చరించినప్పుడు రే నా మేలు కొరకే అని అది భావించి దాన్ని స్వీకరించి దాన్ని పాటిస్తే మన జీవితాలు మారుతాయి. అంతేగాని ఎవరి మీద వ్యక్తిగతంగా ద్వేషం ఉండదు. మరి ముఖ్యంగా సేవకులకు నాకు తెలిసినంత మటుకు. ఇంకా రెండో మాట ఏంటంటే, మనము ఇద్దరు అన్నదమ్ములు, ఇద్దరు అక్కచెల్లు మా ఇంట్లో నలుగురు. నేను ఇప్పుడే చెప్పాను, నన్ను మా నాన్న కొడతాడు, మా చెల్లెల్ని కొట్టాడు అని. కానీ అలాగే పది మంది ఉన్న కుటుంబంలో కూడా ఏవో చిన్న చిన్నవి వస్తూ ఉంటాయి, మనుషుల మాటల వల్ల, ప్రవర్తన వల్ల అట్లా. దాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు చేసిన పొరపాటును, వాళ్ళు చేసిన వాళ్ళన్ని మాటను పట్టుకుంటారే కానీ, నేను నా సంఘానికి వెళ్ళేది దేవుని కొరకు, నేను దేవుని కొరకు, దేవుణ్ణి నా పట్ల ఆయన చేసిన కార్యాలకు ఆయన సన్నిధిలో కృతజ్ఞతలు తెలియజేయడానికి వెళ్తున్నాను. దేవుడు నన్ను కాచి కాపాడుతున్నందుకు ఆయన సన్నిధికి వెళ్ళి ఆయన కృతజ్ఞతలు తెలియజేయడానికి వెళ్తున్నాను అని భావించాలే కానీ వారిని వారిని మనం చూడకూడదు. ఎందుకో దేవుడి మాట నాకు జ్ఞాపకం చేశాడు. ఇప్పుడు మనం ఏ విషయంలో అయినా ఇక్కడ ఎలాంటి పరిస్థితులు వచ్చినా కానీ ఇక్కడ చూడకూడదు, మనం ఇక్కడ చూడాల, అంటే నా దేవుడిని చూడాల. మనం ఎన్నో పొరపాట్లు చేస్తున్నాం, ఎన్నో తప్పిదాలు చేస్తున్నాం, ఎన్నో పాపాలు చేస్తున్నాం. కానీ ఎప్పుడు కూడా నువ్వు నా సన్నిధికి రావద్దు మన దేవుడు అంటున్నాడా? రండి, ఇంకా తెలుసుకోండి, ఇంకా మారండి, నన్ను వెంబడించండి అంటున్నాడు. దాన్ని మనం ఆ మాటను స్వీకరించాలి. ఏవో చిన్న చిన్న పొరపాట్లు జరుగుతూ ఉంటాయి, చిన్న చిన్న మాటలు వింటూ ఉంటాం. వాటిలో మనం లోక హృదయంలోకి తీసుకుంటే మన జీవితాలు పాడవుతాయి, మనం తప్పుదారిలోకి వెళ్తాం. దయతో ఇలాంటి పరిస్థితులు మనలో ఎక్కడన్నా ఉంటే మనం అవి అని చెప్పేదానికే ఈ మాట నేను చెప్తున్నాను. ఇది ఎవరిని ఉద్దేశించమట్టు కాదు. ఎందుకు నాకు అంటే నాకు ఇక్కడ ఉన్నప్పుడు ఏదైనా ఒక ప్రేరేపణ వస్తే అది చెప్పాలనిపిస్తుంది. అది చెప్పకపోతే ఏమో అది ఆ మాట ఎవరికి వర్తిస్తుందో, ఆ మాట ఎవరిని బాగుపరుస్తుందో తెలియదని దేవుడు నాకు ఏదైతే ఇక్కడ ప్రేరేపణ ఇస్తాడో అది నేను ఆ క్షణంలో కీర్తన రూపంలో కానీ లేదా ప్రకటన రూపంలో కానీ తెలియపరచడం నా అనుమతి. అయితే అలాంటి పరిస్థితులు ఏమైనా ఉంటే మనం మనుషులను చూడొద్దు. మన దేవుడే చెప్పాడు, మన దేవుడే ఎలా మనం ఉన్నాడో మనన్నాడు, దాన్ని బట్టి మనం ముందుకెళ్దాం. మన జీవితంలో ఇంకా దేవుడు గొప్ప కార్యాలను చూద్దాం. ఇంకా ఆయన మన వల్ల ఉన్నత స్థానంలో, ఇందాక అనుకున్నాం అన్నమాట, ఆయన మన వల్ల ఉన్నత స్థానంలో పెట్టాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఆ స్థానం కొరకు మనం ఎదురు చూద్దాం. దేవుడి మాటను దీవించును గాక. ఆమేన్. అందరూ.